హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Dishitha Talks. ఈరోజు మన వీడియోలో సొరకాయతో చేపల కూర తింటే ఎలా రుచిగా ఉంటుందో అదే టేస్ట్తో ఇలా సొరకాయతో మనము చేసుకోవచ్చండి. చాలా కమ్మగా ఉంటుంది కూర, తప్పకుండా ట్రై చేయండి. ఆల్రెడీ నేను లాస్ట్ టైము ఈ సొరకాయ కూర వేరే విధంగా చేసి చూపించానండి. అప్పుడు ఆయిల్ ఎక్కువగా పడుతుంది అని కామెంట్స్ వచ్చాయి. ఆయిల్ తక్కువతో అదే రుచితో వచ్చేలాగా ఇలా ఒకసారి ట్రై చేయండి, అందరికీ చాలా బాగా నచ్చుతుంది. దీనికోసము కాస్త లేతగా ఉన్న సొరకాయ తీసుకోవాలి. మనము గోటితో గారు ఘాటులు పెట్టామంటే లోనికి దిగుతూ ఉంటే అది లేతగా ఉన్నట్లు అర్థమండి. ఇప్పుడు దీంట్లో నేను సగం ముక్క తీసుకున్నాను, నాకు మొత్తం పట్టదు. ఇప్పుడు ఫోర్క్తో కానీ, దబ్బలం అంటారు కదా దాంతో కానీ, నీడిల్తో కానీ ఇలా సొరకాయ లోన వరకు దిగేలాగా ఇలా ఘాట్లు పెట్టుకోవాలండి. సొరకాయ మొత్తం కూడాను వీడియోలో చూపించిన విధంగా ఘాట్లు పెట్టుకొని దీనిపైన వీలైతే ఓవర్ నైట్ లేదా కనీసం ఒక గంట అయినా బరువు పెట్టామంటే దీనిలోని వాటర్ అనేది దిగిపోతుందండి. నేనైతే ఇక్కడ మీకు చూపించడం కోసం డైరెక్ట్గా అయితే కర్రీ చేస్తున్నాను, కానీ అలా బరువు పెట్టి చేసుకుంటే కూర టేస్ట్ అనేది ఇంకా చాలా బాగా కుదురుతుంది. ఇప్పుడు దీన్ని మరీ పెద్ద ముక్కలుగా కాకుండా కాస్త మీడియం సైజులో ముక్కలుగా అయితే కట్ చేసుకుంటున్నానండి సొరకాయని. ఇలా అన్నీ కూడాను వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోండి. కర్రీ అయితే అందరికీ చాలా బాగా నచ్చుతుందండి. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్లో నాతో షేర్ చేసుకోండి. ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా సొరకాయని మొత్తం కూడాను కట్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. అలానే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని అయితే వాటర్ తీసుకొని దీన్ని కర్రీ చేసుకునే ముందు నానబెట్టుకున్నామంటే చక్కగా నానిపోతుందండి. ఇలా వాటర్ పోసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు నేను ప్యాన్లో ఒక రెండు గరిటెలు ఆయిల్ వేసుకున్నాను అండి. దీంట్లో ఒక పావు టేబుల్ స్పూన్ మెంతులు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసేసుకున్నాను. మీకు నచ్చితే తప్పకుండా ఇంగువ కూడాను వేయండి, ఫ్లేవర్ బాగుంటుంది. దీంట్లో ఒక హాఫ్ కప్పు వరకు పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలను వేస్తున్నానండి. మీరు ఇలా ఉల్లిపాయలు వేయకుండా డైరెక్ట్గా దీన్ని కాస్త కచ్చాపిచ్చాగా గ్రైండ్ చేసుకొని కూడాను వేసుకోవచ్చండి. కూర అలా కూడాను చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు తగులుతుంటే నచ్చని వాళ్ళు అలా ట్రై చేయండి. దీంట్లో కాస్త కరివేపాకు, నాలుగైదు పచ్చిమిర్చి చీలికలు వేసి ఉల్లిపాయలు కాస్త మెత్తగా సాఫ్ట్గా అయిన తర్వాత మనం కట్ చేసుకొని ఉంచుకున్న సొరకాయ ముక్కలను అయితే వేసి వే ఇలా కలుపుతూ వేయించుకుందామండి. ఉల్లిపాయ కాస్త సాఫ్ట్గా అయిన తర్వాత వేసామంటే దానితో పాటే ఈ సొరకాయ కూడాను చక్కగా మగ్గిపోతుంది. సొరకాయ లేతగా ఉంది కాబట్టి త్వరగానే మగ్గిపోతుందండి. ఇప్పుడు దీంట్లో కాస్త ఉప్పు పసుపు వేసామంటే చక్కగా ముక్కకి ఉప్పు పడుతుంది, అలానే త్వరగా కూడాను వేగిపోతుంది. ఇది కాస్త వేగిన తర్వాత దీంట్లో ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు కచ్చాపిచ్చాగా దంచి వేస్తున్నానండి. ఇలా దంచి వేయడం వల్ల మధ్య మధ్యలో తగులుతూ చాలా బాగుంటుంది. పచ్చివాసన పోయేంత వరకు ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత సొరకాయ మగ్గింది అన్నప్పుడు, అంటే ఒక సెవెంటీ పర్సెంట్ వరకు ఆయిల్లో ఫ్రై అయ్యింది, మెత్తగా అయింది అన్నప్పుడు ముందుగా మనం నానబెట్టుకొని ఉంచుకున్న చింతపండు గుజ్జు నుంచి రసం తీసుకున్నాను అండి. దీంట్లో చింతపండు గుజ్జు వేసుకొని తగినన్ని వాటర్ వేసి ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ముక్క మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకుందాము. దీంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, వేయించిన ధనియాల పొడి, రుచికి తగినంత కారం వేసి ఇలా కలుపుతూ ఉన్నాను అండి. చూడండి, ఇలా ఉడుకు పడుతూ ఉన్నప్పుడు కాస్త బెల్లం వేయండి, మరీ ఎక్కువ వేయకండి. పులుపుకి కాంబినేషన్లో బెల్లం చాలా బాగుంటుంది. అలానే ఒక టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా వేసేసుకొని దీన్ని మీడియం ఫ్లేమ్లో ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. అలానే కొంచెము కసూరి మేతిని నలిపి వేసామంటే ఫ్లేవరు టేస్ట్ చాలా బాగుంటుందండి ఈ కూరకి. ఇప్పుడు దీన్ని ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకుంటూ ఉన్నాము. చూడండి, కాస్త ది చిక్కగా అయ్యింది పులుసు కూడాను. అలానే పైకి ఆయిల్ తేలుతూ ఉంది కదా, ఇలా ఉంచుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు దీంట్లో మనము రుచికి తగినంత ఉప్పు చూసి వేసుకోండి. అలానే కాస్త కట్ చేసిన కొత్తిమీర వేసేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇది కాస్త చల్లారిన తర్వాత మరి కొంచెం దగ్గరగా అవుతుందండి. చక్కటి మసాలా ఫ్లేవర్తో మనము చేపల కూర తింటే ఎంత కమ్మగా ఉంటుందో ఈ సొరకాయ కూర కూడాను అంతే రుచిగా ఉంటుందండి. వేడివేడి అన్నంలో వేసుకొని తింటే అద్దరిపోతుందండి. మీరు మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత రుచిగా ఉంటుంది. తక్కువ ఆయిల్తోనే ఇలాంటి కర్రీ తప్పకుండా ట్రై చేసి ఎలా అనిపించిందో నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి.